హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి 600 గ్రాముల అన్నం, మటన్ సూపు. ఇదైతే నల్లి గోష్ అనమాట. ఇట్లా పెద్ద పెద్ద పీసులో కట్ చేసి మంచిగా ఉడికించుకున్నాము. ఫిష్ ఫ్రై, ఇవి రవ్వు చేపలు తెచ్చి రాజేష్ అన్నయ్య ఫ్రై చేయడం జరిగింది. రాజేష్ అన్నయ్య చేపలు వండడంలో మస్తు ఎక్స్పెక్ట్. పులుసు పెట్టినా ఫ్రై చేసినా మంచిగా వంట చేస్తూ ఉంటాడు. ఇంకా మటన్ ముక్క చూడండి ఎంత పెద్ద ఉన్నది అసలు. అయితే ఘోరంగా జోకి మరీ పెట్టుకున్నాము. లాస్ట్కి దానిమ్మ తినాలన్నమాట. అరటి పండు లేదు, డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి దానిమ్మ తెచ్చుకున్నాము. ఈ 600 గ్రాముల అన్నం ఉడవాలి, మటన్ ఉడవాలి, ఫిష్ కూడా ఉడవాలి. సూపు సపరేట్గా పెట్టుకున్నాం అనమాట. కొంచెం అన్నంలోకి ఎక్కువ సూప్ వేసుకొని తింటాం కాబట్టి సూప్ సపరేట్గా పెట్టుకున్నాము. ఇక్కడ భార్యాభర్తలు ఇప్పుడు ఇద్దరం తింటా ఉన్నాం కదా, మేము టార్గెట్ ఇవ్వబోతా ఉన్నాము. మేము ఇద్దరం కలిసి తినే టైము అంటే మా ఇద్దరి ప్లేట్ల, మా ఇద్దరి ఆకులో ఉన్న ఐటమ్స్ మేము అనుకున్నవన్నీ కంప్లీట్ కావాలి. ఒక టైం టార్గెట్ అనేది వీళ్ళిద్దరికి ఇవ్వబోతా ఉన్నాము. వాళ్ళిద్దరు అంతే తక్కువ టైంలో తినగలిగితే వాళ్ళు 200 ప్రైజ్ మనీ గెలుచుకోబోతున్నారు. ఒకవేళ వాళ్ళు తినలేకపోతే మాకన్నా ఎక్కువ టైంలో తిన్నారు అంటే ఆ 200 మాకే ఉండబోతా ఉన్నాయి. భార్యాభర్తలకు భార్యాభర్తలకు పోటీ. అట్లనే మా ఇద్దరిలో కూడా.
కానీ ఈరోజు సెకండ్ ప్రైజ్ కూడా ఉండబోతుంది. సెకండ్ ప్రైజ్ 100 రూపీస్ అన్నట్టు.
ఓకే. ఓ
అట్లెట్లా?
అంటే ఫస్ట్ వాళ్ళకి 200, సెకండ్ వాళ్ళకి 100. నువ్వే కానీ 150 రూపాయలు ఇచ్చినావు.
ఓకే.
150, చిన్న 150 పెట్టుకున్నాము ఇద్దరు. అంటే వాళ్ళు 150, మనం 150 కదా పెట్టింది.
అయితే ఇప్పుడు అంటే ఇప్పుడు మేమిద్దరం తింటున్న దాంట్లో కూడా దమ్మున నాది ఫస్ట్ అయిపోతుందా, బావ ఫస్ట్ అయిపోతుందా అనే ఉత్కంఠ కూడా ఉంటది. కాకపోతే మనం మాత్రం టార్గెట్ అది అవసరం లేదా ఇక టార్గెట్.
అది అది అవసరం లేదు, వాళ్ళకి ఇచ్చిన టార్గెట్. మనం మొత్తం మనం అంతా తినచ్చు. నాది నువ్వు తినచ్చు, నేను తినచ్చు.
ఓహో నువ్వు ఓకే ఓకే. ఒకవేళ బావది అయిపోకపోతే నేను కూడా తినొచ్చు, నాది అయిపోకపోతే నువ్వు తినొచ్చు.
డిఫరెంట్గా ఉన్నది ఇది, చాలా డిఫరెంట్గా ఉన్నది.
అవును,
ఇది చాలా డిఫరెంట్గా ఉన్నది.
అట్లా అట్లా తినచ్చు. మీరిద్దరు కలిసి తినచ్చు, మీరిద్దరు కలిసి తినచ్చు. ఎవరు అంటే భార్య భర్తలు ఇద్దరు కలిసి తిండిపోతారు అయితే కలిసి తిండిపోతారు. అట్లా అట్లా నిర్ణయిస్తారు.
ఓకే ఓకే.
బావ నేను నువ్వు తిని ఒకవేళ నేను తినకపోతే నా తినడానికి రెడీగా ఉండు.
అది నీకు కూడా అదే చెప్తారా?
ఓకే.
కాకపోతే డైరెక్ట్ చెప్తారు.
ఇవ్వదాకా మొత్తుకునే కదే. రెడీ, 1 2 3 స్టార్ట్. అయ్యో ఒక్క నిమిషం,
అయ్యో స్టార్ట్ చేయాలిగా. స్టార్ట్ ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఇంకా స్టార్టే కాలేదు.
ఏ స్టార్ట్ అయింది.
ఫస్ట్ నేను వండిన మటన్.
అమ్మ చూస్తా నేను నోరులు ఊరుతానే. అన్నయ్య
నువ్వు ఏం చెప్పకురా,
ఓకేనా?
చి అయితే అక్క మంచిగా తినక్క.
అసలు అవసరం
బాగుంది.
అక్క నిన్న ఎప్పుడైనా డిస్కరేజ్ చేసిందా? నేను చేయలేదు, ఎందుకంటే అన్నయ్య తిండిపోతు కాబట్టి అన్నయ్యనే అంటా నేను ఎప్పుడైనా.
నీకు తెలుసా, దీనిలో ఎవరు గెలిచినా మేము ఇద్దరం గెలిచినట్టే.
ఎందుకు
మీరిద్దరు వేరు, మేము ఇద్దరం వేరు.
అబ్బా మటన్ ఇట్లా ఈ నల్లి గోష్ మస్తుంది.
అర్థమైనట్టే అనిపిస్తుంది కానీ అర్థం కాలే.
అర్థం కాదు.
మటన్ వెరైటీ ఉంది ఈసారి.
ఫిష్ కూడా చాలా వెరైటీగా ఉంటుంది, దానిమ్మ కూడా వెరైటీ ఉంటుంది.
అన్నయ్య ముళ్ళులు
ముళ్ళు ఉంటాయి, మెల్ల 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 కొంచెం నిమ్మలంగా.
చూసి తిను.
ఫిష్ వెరైటీ ఉంది కానీ టేస్ట్ అనిపిస్తాను కానీ ముళ్ళు ఎక్కువ ఉన్నాయి. అంటే వీని వల్లనే.
అది కూడా
నేనే పెట్టించిన వాళ్ళ ముళ్ళు, నీకు ప్రాబ్లం కావాలని.
వీని వల్లనే వేస్ట్ అవుతుంది, లేకుండా నేను ఈజీగా వెళ్తూ.
అవును.
మూడు మూడు పీసులు అరే ఒక్కొక్కటి పెడతామని చెప్పినా కదా పీసులు. ఫిష్
ఇక మనం అక్కడ ఉండాలి కదా అని చెప్పేసి ఇట్లా ఇది చేసినాం.
అక్క ఏది నచ్చింది? ఫిష్ టేస్ట్ చేసినావా? చేయలేదా?
మటన్ సూప్ లో ఫిష్ నంచుకుంటా అంటే బాగుందిరా, కాకపోతే లేట్ అయ్యేటట్టుందని భయం అవుతుంది.
అన్నయ్య ఎందుకో స్లో అయిపోయిండు, ముళ్ళు తీసుకువస్తలేదా?
ముందు నవలత్తలేదు.
ఆహా, దాన్ని కూడా నవ్వులుతానా? ఏదైనా నవ్వలగలుగుతావు.
అది తీసుకోవచ్చు కాదు, నవలే మింగుతానా, తీస్తే బాగా లేట్ అవుతుంది.
ఆహా, ప్లేట్లో ఒక కిలో కంకర్రాలు పెట్టాలి మీకు. పోటీ పోటీ అనాలి, అవి కూడా తింటారు కావచ్చు.
బోటి మా అక్క తినది.
బోటీ కాదు పోటీ. ఇంకా
అరే బోటి కూడా పెట్టాలి రాషా.
ఎప్పుడు పెడదాం బావ?
అబ్బో
రేపే రేపే అంటారు ఇప్పుడు ఏమన్నా అంటే.
రేపే అనుకుంటాం కానీ సెట్ కాదు. ఓకే తర్వాత చూద్దాం అది. కానీ ప్రజెంట్ అయితే ఈ తిండిపోతే అయితే నడుము
తిండిపోతే అయితే కానీ అన్నయ్య నిన్నే
తిండి పోటీ అనవే తిండి పోతున్నవి.
నోరు తిరుగుతలేదు
ఎందుకో మరి ఆకలి అవుతుంది కావచ్చు, నోట్లో మొత్తం నీళ్ళే ఉన్నట్టున్నాయి.
నీళ్ళే ఉన్నాయి పొద్దుడికెళ్ళి ఏం తినలే కదా.
అవునవును,
మా అక్కయ్య కొంచెం కవర్ చేసుకుంటూ వస్తుంది కానీ
కవర్ అవుతలేదా?
పాపం. మటన్ వండుడు అంతసేపు కాలే కానీ ఇది chicken fish fry అయితే మస్తు లేట్ పట్టింది.
Fish fry అవును, మస్తు టైం తీసుకున్నది.
అదే రాజేష్ గారు ఫిష్ ఫ్రై చేసిండు.
అక్క పాపం చాలా కష్టపడుతుంది.
చేపలు కొంచెం నిదానంగా తినాలి, ఎందుకంటే
నీకేం కాదు అన్నయ్య, నిజంగా మీకేం కాదు.
అంటే అన్నయ్యకేం కదా, మీ అన్నయ్యకేం కదా.
అన్నయ్య గొంతు పెద్దగా ఉంటది కదా.
అవునవును, అది ఎట్లా పిండి బత్త
వెనకాల ఖాళీ కూర్చునే వాళ్ళకి ముళ్ళన్న తీసేయరాదు.
సారీ అక్క,
ఖర్చు అవుతుంది.
ఖర్చు అయినా సరే తీయం అక్క, ఏమనుకోకు. తిన్నాక తీసిస్తాం కావాలంటే.
పైసలు
లేదక్క తీస్తా నేను, కాకపోతే కొంచెం ఖర్చు అవుతుంది అక్క.
ఖర్చు అవుతుందట కానీ తిని.
అంటే అన్నయ్య నేను మాత్రం తీసేయనా, నాకు మాత్రం ఇయ్యడా?
ఏమో నాకేం తెలుసు మరి.
ముళ్ళు తీస్తాను ఎందుకు?
ముళ్ళు కూడా తినాలా?
నీ అప్పుడు చెప్తా, ముందు తీస్తాను ఎందుకు అట.
నేను తీయలేదా? మా ఆయన ఉన్నాడు కదా, తినేస్తాడు, మింగేస్తాడు. అట్లా మొత్తం పీస్ ఉన్నదా ఇట్లా పట్టుకొని ఇట్లా తింటాడు.
మీ ఆయన అంత ఎక్స్పర్ట్ కాదురా, మేమేదో చిన్న చిన్న బుర్ర కావలం.
చిన్న చిన్న ఏంటి మేక తొంట్లు తినే రకం.
మటన్ మొత్తం నేను తింటా, ఫిష్ మొత్తం తింటాడు, అయిపోతుంది కథ.
ఏ లేదు లేదు లేదు, ఎవరిది వాళ్ళు తినాలి.
అట్లాంటప్పుడు మరి కలిపేందుకో పోటీ
ఒకవేళ తక్కువ పడితే కవర్ చేయడానికి అన్నట్టు, అంతేనా బావ?
ఏమో మీ ఇష్టం,
కావచ్చు కావచ్చు.
అంతేనా కదా?
ఏమో మీ ఇష్టం, నన్ను ఎంత కోకినా మీ ఇష్టమే అంట.
అయ్యో అస్సలు కవర్ అయితలే కదా. అక్క రైస్ అయిపోయింది. Very good very good.
బాబాయ్ ఫిష్ అయిపోయింది.
అదే నీది అట్లున్నది ఇట్లున్నది. Okay okay okay.
నాది అయిపోయింది ఆల్మోస్ట్. వచ్చి పీస్ తీసుకున్నా.
అక్క నువ్వు మటన్ తీసుకో, అయిపోతుంది.
అదే పని చేసిన ఇప్పటిదాకా.
అవునవును
మటన్ బాగుంది, ఫిష్ ఇంకా బాగుంది.
అన్నయ్య
చెల్లమ్మ ఆగురా, ఇప్పుడు డిస్టర్బ్ చేయకురా అంటది కావచ్చు. బా పీస్ తినపోయినావు.
పీస్ ఎంతసేపు తింటాడు అన్నయ్య?
అదే మరి
అగ్గు అయిపోయింది, ఉంచుకో అంటాడు అక్కకి ఇచ్చి,
పంచుకున్నారు పంచుకున్నారు.
ఉంచుకో అని ఇచ్చేసిండు.
నేను ఒక్కడిని తింటే మళ్ళీ మీ అన్నయ్య బాధపడతాడని ఇటు దిక్కు పంచుకో అని చెప్పి చెప్పిండు.
లేదు లేదు, ఫిష్ తీసుకున్నా కదా నువ్వు ఇవి కవర్ చేయని.
అయ్యో ఫినిష్ కాదా? ఇది నన్న ఇంకా ఇదో కథ ఉంది,
అయ్యో నేను మర్చిపోయినా అసలు.
దాన్ని మొన్న మర్చిపోలేని మేము గుర్తు చేస్తలేము అందుకనే.
గుర్తు చేయాలి అప్పుడప్పుడు.
అదే అనుకుంటున్నాం కానీ మీరు తీసుకున్నారు.
ఇగో
అబ్బా అన్నయ్య మనసు ఎంతో మంచిది అసలు.
భార్య భర్తల అనుబంధం.
ఇప్పుడు మేమిద్దరం ఒకటి కాబట్టి
అదే ఇప్పుడు విడివిడిగా అయితే అక్క బిల్కుల్ అస్సలు.
అస్సలు కోసాడు.
ఎవ్వరు కోసియ్యరు అసలు.
ఏ పోటీ ఎట్లయినా పోటీ పోటీ అన్నట్టే కదా.
మరి విడివిడిగా అయితే ఎవరికి వస్తారు చెప్పు?
అవును పోటీ పోటీ అన్నట్టు.
పాపం అన్నయ్య మంచితనాన్ని నేను తప్ప ఎవరు అర్థం చేసుకోరు.
మరి మీరు అర్థం చేసుకున్నారు, ఎందుకంటే పుట్టి కూడా వచ్చింది అట్లా చెల్లకి. తిను టకటక తిను, లేకుంటే రోల్చి నాక నేను ఉట్టిగానే తింటా. ఇవి ఫ్రూట్స్ అంటే నాకు బాగా ఇష్టం కదా.
అక్కడ హుల్వక్క తొందరగా అట్లా అడ్జస్ట్ చేయాలి.
ఒక్క గింజ కింద పడ్డ అన్నయ్య కాయ తీసుకొచ్చి పెడతా ఇక్కడ.
అయ్యో నీ దిక్కు చూస్తాను.
అదొక అలవాటు.
ఇగో నా కాలంటే తిను, ఇవి నేను వస్తాను కదా.
అవును ఒలిసిన తినచ్చు కదా. అట్లా అందులో మటన్ పీసులు ఉన్నాయి కదా, చూసినావా? అగో
ప్లేట్ ముంగట పెట్టుకుని అన్నయ్య కవర్ చేస్తాడు కానీ
ఓకే ఓకే ఓకే. బాగా టక్ టక్ వస్తుంది.
మటన్ ఏదో నరకూర ఉంటుంది మళ్ళీ రాజేష్ అన్న, మళ్ళా
నేను చూసుకుంటా కదా, నే బొక్కలు నాని మింగన్న వాళ్ళ సంగతి చెప్తా.
రాజేష్ అన్న మళ్ళీ
నేను ఉన్నా కదా. అయిపోయింది. మేము 18:32 టార్గెట్ ఇచ్చినాం.
అసలు ఒకవేళ రైస్ మటన్ లేకపోతే రైస్ చికెన్ ఉంటే ఎంత టైం అస్సలు పట్టదు. ఫిష్ ఉండడం వల్ల మాత్రమే ముళ్ళులు మళ్ళీ గొంతులో గుచ్చుకుంటాయి కాబట్టి మేము ఇంత టైం తీసుకోవడం జరిగింది. మరి చూద్దాము.
లేకుంటే 9 నిమిషాలు, 8-9 నిమిషాల్లో మొత్తం అయిపోయేది.
ఇప్పుడు రాజేష్ అన్నయ్య మమత ఇద్దరు కలిసి అంటే ఒకవైపు పెట్టింది, ఇక అంతా ఆకులో ఉన్నదంతా ఫినిష్ చేయాలి కాబట్టి వీళ్ళకి పెట్టి సపరేట్ వీళ్ళకి సపరేట్ అట్లా ఏం లేదు, ఇద్దరికి పెట్టింది. రాజేష్ అన్నయ్య మొత్తం ఫిష్ల మీద పడ్డా సరే, నువ్వు మొత్తం అన్నం మటన్ మీద పడ్డా సరే, 18
నేను చూడండి,
ఏమో
నిమిషాల
నేను ఇంతవరకు నీళ్ళు తాగలే.
నాకైతే భయం అవుతుంది, ఎందుకంటే మీకు ఇంత టైం పట్టిందంటే మాకు ఇంకెంత పడుతుంది అని చెప్పి భయం అవుతుంది నాకు.
గెలిస్తే 200 వస్తాయి, లేకపోతే లేదు.
వీళ్ళు మటన్ ఫిష్ తిండిపోతులు ఘోరంగా.
మేము అసలు ఎప్పుడన్నా ఫుడ్ ఛాలెంజెస్ అట్లున్నప్పుడు మాత్రమే నాన్ వెజ్ ఉంటాం, మిగతా టైంలో అసలు వెజ్జే మొత్తం మా ఇంట్లో. కాకపోతే వీళ్ళు అట్లా కాదు, మొత్తం నాన్ వెజ్ లవర్స్. వారంలో ఒక్క రోజు 2 రోజుల్లో ఉంటుంది అంతే. ఆ బుధవారం రోజు వెజ్, మిగతా డేస్ అంతా నాన్ వెజ్, రొయ్యలు మొత్తం, చేపలు, మటన్.
వెజ్ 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 తినేది 2 రోజులు ఉంటుంది.
పావు కిలో అయినా సరే చికెన్ కావాలి, లేకపోతే పావు కిలో అయినా సరే మటనే కావాలి.
అవును, అంటే రోజు తినే బ్యాచ్ అన్నట్టు వీళ్ళిద్దరు, అందుకనే ఇట్లా గొడ్డు గొడ్డు ఉన్నారు.
ఆ బ్యాచ్.
చెప్పొద్దారా?
మాట్లాడుకుందాం.
అది మొత్తానికి చూద్దాం ఇక.
ఏది నచ్చింది బాబా? ఫిష్ నచ్చిందా, మటన్ నచ్చిందా?
నాకైతే దీనిలో నచ్చింది ఏంటంటే అన్ని నచ్చినాయి.
అన్నీ నచ్చినాయా?
ఎందుకు ఆపుతాను, ఎందుకు ఆపుతాను?
ఆ సౌండ్ చేస్తాను కదా బాగా.
పూలుకి వెళ్ళాలని అని చెప్పి నేను చూస్తాను. ఇంతగానో ఉడికి నేనే కానీ పూలుకి వెళ్తలేదు.
ఇంట్లో వెళ్తుందా?
వెళ్తుంది, అవన్నీ మనం దాచిపెట్టుకొని మెల్లగా కొట్టుకొని తినాలి.
దీనిలో గీడలేదు ఈడలేదు.
ఉంటుంది అక్క, అది కట్ చేయాలి, కట్ చేసుకుంటే సరే.
కట్ చేయాలి ఇప్పుడు.
ఆ తర్వాత అది
అమ్మో. ఇది దీనిలో కూడా ఉందా? మా ఆయనకు పూలు అంటే బాగా ఇష్టం.
ఎవరికైనా ఇష్టమే ఉంటుంది అంటే మటన్ తినేటోళ్ళకి.
వెనకాల ఇద్దరు పరిస్థితి ఆలోచిస్తలేవు నువ్వు, పూలు వీరుడి మీద పడ్డావు.
ఇక చాలు తినేగాడికి.
తిండి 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 కొడతలేదా?
ఇక మీ అంటే
వీళ్ళు తిండి కాదు, అదేదో జోకు, మనం తినే తిండి.
వీళ్ళు వంట చేసి కొంచెం.
సరే అండి, ఓకే, ఇంతవరకు
ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గెలుపు ఓటంలో తెలియలేదు, వీళ్ళు ఇంతకన్నా తక్కువ టైంలో తింటారా ఎక్కువ టైంలో తింటారా అనేది చూద్దాము. Thank you, bye bye.
Bye bye.
నాకైతే ఫిష్ నచ్చింది, తర్వాత మటన్ కూడా బాగుంది. ఈరోజు మటన్ మంచిగా ఉడికింది, మస్తు విజిల్స్ పెట్టి మరీ ఉడికించినాము. అంత పెద్ద ఇది ఉన్నందుకు ఇట్లా నల్లి గోష్ అంటారు కదా, అట్లా బాగుంది, మంచిగా ఉంది. ఇట్లా వెరైటీ ఉంది, మన చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఆ మటన్ తిన్న వెరైటీ ఉంది, ఆ మటన్ తినేది ఒక వెరైటీ, ఇట్లా తినడం ఒక వెరైటీ లాగా అట్లా బాగుంది.
సరే, ఆకలి అవుతుందండి, ధన్యవాదాలు.
Thank you, bye bye.